నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు గూడన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. ఈ గూడన్నం లలితా సహస్రనామాల్లో ప్రస్తావించబడిన పవిత్ర ప్రసాదాల్లో ఒకటి. మధుర మీనాక్షి అమ్మవారికి ప్రత్యేకంగా సమర్పించే ఈ గూడన్నాన్ని చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. కేవలం అన్నం, బెల్లం, నెయ్యి ఉంటే చాలు, రుచికరమైన ప్రసాదం తయారైపోతుంది. ఈ ప్రసాదాన్ని ఈ varalakshmi vratham తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది. మరి దీని తయారీ ఏంటో చూసేద్దామా? ముందుగా దీనికోసం ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా కూడా బియ్యాన్ని వేసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీంట్లోకి ఒక 4.5 కప్పుల దాకా కూడా నీళ్ళని పోసుకోండి. అదే మీరు కుక్కర్లో చేసుకుంటే 2.5 కప్పులు నీళ్లు పోసుకుని ఒక 4-5 విజిల్స్ రానివ్వండి. డైరెక్ట్గా స్టవ్ మీద కుక్ చేసుకునే పలమైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది మెత్తగా ఉడికేంత వరకు కూడా ఉడికించుకోండి. ఇది ఇలా ఒక స్టవ్ మీద ఉడుకుతుండగా ఇంకొక స్టవ్ మీద మరో కడాయిని పెట్టుకుని దాంట్లోకి 3 కప్పుల దాకా కూడా బెల్లాన్ని వేసుకుని ఈ బెల్లం కరిగేంత వరకు కూడా అరకప్పు మాత్రమే నీళ్ళని పోసుకుని ఈ బెల్లాన్ని జస్ట్ కరగనిస్తే సరిపోతుందండి. ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరగ్గానే వడకట్టేసుకోండి. ఏదైనా నలకలు ఉంటే కూడా పక్కకి వెళ్ళిపోతాయి. ఈలోపు అన్నం కూడా మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి. వెంటనే గరిటెతో దీన్ని బాగా మెదుపుకోవాలి. కనీసం ఒక్కొక్క మెతుకు 2 కానీ 3 కానీ ముక్కలుగా అవుతే సరిపోతుంది. అప్పుడు మనం కరిగించుకున్న బెల్లంలోకి ఉడికించుకుని మెదుపుకున్న అన్నం అంతా కూడా వేసేసుకుని అంతా కలిసేలాగా కలిపేసుకోండి. బెల్లం కూడా నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. అలానే అన్నంలో ఉన్న నీళ్లు కలిపి ఇది చాలా పలుచగా అవుతుందండి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరగా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ముందు ఒక్కసారి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. అలానే ఇది ఇంకాస్త దగ్గర పడిన తర్వాత, అంటే ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఈ కన్సిస్టెన్సీ రాగానే మీడియం టు లో ఫ్లేమ్లోకి, అంటే పూర్తిగా లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుని దీన్ని బాగా దగ్గర పడేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఉడికించుకోండి. కన్సిస్టెన్సీ ఫైనల్గా ఇలా వస్తే సరిపోతుందండి. ఎందుకంటే చల్లారేటప్పటికి ఇంకాస్త గట్టిగా అవుతుందన్నమాట. ఈ విధంగా రావగానే దీంట్లోకి పావు టీ స్పూన్ అంత యాలకుల పొడి, కొద్దిగా పచ్చకర్పూరం, అలానే 2 టేబుల్ స్పూన్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేయించుకున్నానండి, వాటిని కూడా వేసుకుని మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని ఇదంతా కలిపేసుకుని అమ్మవారికి నైవేద్యం సమర్పించేసుకోవడమే. చూసారు కదండి, దీన్ని బ్యాచిలర్స్ కూడా చక్కగా ట్రై చేయొచ్చు. దీనికి టైం కూడా ఎక్కువేం పట్టదు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.